నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Subash Sharma గురుజీ. నమస్తే గురుజీ.
శ్రీమాత్రే నమః.
అయితే మహాశివరాత్రి నెక్స్ట్ డే అమావాస్య వస్తుంది కదా.
అవును.
ఈ అమావాస్య మనకి ఇప్పుడు రెండు రోజులుగా వస్తుంది, ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీల్లో.
హ్మ్.
అయితే అమావాస్య రోజు ఏమైనా చేసే దీక్షలు ఉంటాయా ఈ శివరాత్రి తర్వాత వచ్చే అమావాస్య రోజు?
ఇది ఈ అమావాస్య మాఘీ అమావాస్య అంటే మాఘమాసంలో వచ్చే చిట్ట చివరి అమావాస్య, మాఘమాసం ముగిసిపోయేటటువంటి అమావాస్య. ఈ మాఘమాసం, మన మాఘమాసం అంటేనే దేనికి ప్రత్యేకత అని చెప్పడం జరిగింది శాస్త్రంలో? స్నానానికి చాలా ప్రత్యేకమైన, అందుకే మాఘమాసంలో స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఈ మాఘమాసంలో చిట్ట చివరి స్నానం అమావాస్యతో ముగిస్తుంది. నెలంతా కూడా గంగా స్నానం చేయలేనటువంటి వారు, నెలంతా కూడా గోదావరి ప్రవాహ ప్రాంతంలో వెళ్ళలేనటువంటి వారు, మహాకుంభమేళకు వెళ్ళలేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం ఈ ఒక్క అమావాస్య రోజైనా సరే గంగా స్నానం ఆచరించి భగవత్ ఆరాధన చేసుకోవడం ద్వారా పుణ్యము పురుషార్థంతో పాటు మాఘమాసము ప్రతిరోజు గంగా స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం రావడానికి ఈ అమావాస్య ఉపయోగపడుతుంది. First point. రెండవ పాయింట్ ఏంటి? అమావాస్య అనేటటువంటిది పితృదేవతలకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు. గతించినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఏదైనా నైవేద్యం పెట్టాలన్నా తర్పణం చేయాలన్నా ఏ రోజు చేయాలి, ఏ రోజు చేయాలంటే ఇదిగో ఈ అమావాస్య రోజున వాళ్ళకు తర్పణ విధిని ఆచరణ చేయాలి. అలా చేస్తే పెద్దవాళ్ళ యొక్క ఆత్మ సంతృప్తి చెంది పుణ్యలోకాలకు వెళ్తుందని శాస్త్ర ప్రామాణికం. అలాగే అమావాస్య రోజున మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడానికి చాలా మట్టుకు కొన్ని క్రతువులు చెప్పారు. ఎలాంటి క్రతువులు? పితృదోష పరిహారాలు. జీవితంలో ఎవరైనా పితృదోషంతో జన్మించినటువంటి వారు కావచ్చు, లేదా పితృదేవతలకు తాము బ్రతికి ఉన్నప్పుడు కానీ చనిపోయిన తర్వాత కానీ వాళ్ళకు సరైనటువంటి కర్మ చేయనప్పుడు అది ఏమవుతుంది? తమ వంశపారంపర్యంలో పిల్లలకు పితృదోషం అనేటటువంటిది సంక్రమిస్తుంది. ఆ పితృదోషం నుంచి బయటపడడానికి ఏ రోజు కర్మ చేసుకోవాలంటే అమావాస్య రోజున పితృదోష కర్మలు చేసుకోవాలి. అవి ఎలా ఉంటాయి అంటే నారాయణ బలి, నాగబలి, సపిండి శ్రాద్ధ కర్మ అని మూడు పద్ధతులు ఉంటాయి. ఈ మూడు పద్ధతులు ఎక్కడ చేసుకోవాలి? గోదావరి క్షేత్రంలో చేసుకోవాలి. దానికి అనువైనటువంటి సమయం ఏంటి? ఈ అమావాస్య. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరైతే పితృదోష పరిహారాలు ఆచరిస్తారో వాళ్ళకు పితృదోష పరిహారాలు తొలగిపోతాయి. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడానికి మనకు సవా లక్ష మార్గాలు ఉన్నాయి. కానీ పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడానికి ఒకే ఒక్క మార్గం పితృదోష పరిహారం. అది చేసుకుంటే వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాం. అంటే వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని మనం పొందగలుగుతాము. వాళ్ళు వాళ్ళు ఒక్కసారి వాళ్ళ యొక్క అనుగ్రహం మన మీద పడిందనుకోండి, మనకు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. జాతకంలో కనుక పితృదోషం ఉంటే వివాహం నిలబడదు, సంతానం కాకుండా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు ఎప్పటికప్పుడు ఇబ్బందులు పెడుతూనే ఉంటాయి. మానసిక స్థైర్యాన్ని కోల్పోతాము. యాక్సిడెంట్లు కావడము, అర్ధాంతరంగా మరణించడము, ఇంటిలో ఎప్పుడూ కూడా అశాంతి ఉండడము, ఇంట్లో అడుగు పెట్టామరా అంటే మనసులో ఒక భయం భయంగా ఉండిపోవడము, భర్తతో సఖ్యత లేకపోవడము, పరస్త్రీ వ్యామోహం పెరిగిపోవడము, ఇంట్లో అశాంతి, గొడవలు, ఏడుపులు, పెడవలు ఇవే ఉంటూ ఉంటాయి. కాబట్టి వీటి నుంచి బయటపడడానికి పితృదోష పరిహారం చేయించుకుంటే తప్పకుండా ఈ దోషాలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రంలో చెప్పినటువంటి మాట ఇది.
అయితే అమావాస్య రోజు అమ్మవార్లకు కూడా పూజ చేస్తూ ఉంటారు.
అవును,
ఇది తంత్ర విద్య అనుకోవాలా, మంత్ర విద్య అనుకోవాలా?
తంత్ర విద్య. అమావాస్య రోజున చేసేటటువంటి ప్రతి విద్య కూడా తంత్ర విద్య అని చెప్పడం జరిగింది. అంటే అమావాస్య రోజున చేసేటటువంటి ఎలా ఉంటాయంటే వశీకరణ విద్యలు, శత్రుస్తంభన విద్యలు, అలాగే ఈ యొక్క వశ ప్రయోగాలు, అలాగే ఈ యొక్క ధన ప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఆచరించేటటువంటి వాటిలో ఈ యొక్క తంత్ర సాధనలో అమావాస్య రోజున ఆచరిస్తారు. అమావాస్య రోజు గ్రామ దేవతలకు ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. అలాగే దశమహావిద్యలలో ఉన్నటువంటి పది తర పది రకాలైనటువంటి దేవతలు ఉంటారు. కాళీ, తార, చిన్నమస్త, ప్రత్యంగిర, భగలాముఖి, ధూమావతి, అలాగే ఈ యొక్క కమలాత్మిక, ఈ అమ్మవార్ల యొక్క సాధన ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. అంటే అమావాస్య రోజున చేసేటటువంటి సాధన తంత్ర సాధన అని చెప్పడం జరిగింది. ఇక్కడ మంత్ర సాధన ఉంది, తంత్ర సాధన ఉంది, యంత్ర సాధన ఉంది. కానీ అమావాస్య చీకటితో కూడుకొని ఉంటుంది. చీకటిలో ఎవరికి చేస్తారు అంటే ఉగ్రదేవతలకు చేస్తారు.
ఓకే.
ఆ ఉగ్రదేవతలకు చేసేటటువంటి రోజే ఈ అమావాస్య కూడా అని చెప్పడం జరిగింది. వశీకరణ ప్రయోగాల్లో కూడా కొన్ని కొన్ని రకాలైన విధానాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధానాలు అనేటటువంటి ఆచరించడానికి ఒక మంచి రోజు ఏదైనా కావాలంటే అది అమావాస్య అని చెప్పడం జరిగింది.